ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈరోజు మనం మకర రాశి వారు ఏమి చేస్తే వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది, వాళ్ళు ఏమి చేస్తే వాళ్ళకున్న అప్పులన్నీ తీరిపోతాయి, వాళ్ళు ఏమి చేస్తే వాళ్ళ జీవితంలో ఒక అభ్యున్నత స్థాయికి ఎదుగుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళ జీవితంలో ఎలాంటి అప్పు ఉండకూడదు. అది ఈఎంఐ కావచ్చు, బ్యాంక్ ఈఎంఐ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, ఏమైనా కావచ్చు. ఒకరు మనకు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మనం ఒకరి దగ్గర అయితే మాత్రం అప్పు 100%లో 1% కూడా ఉండకూడదు. నిజంగా ప్రశాంతమైన లైఫ్ ఏదంటే ఎవరికీ మనం అప్పు లేకుండా బతకడమేనని పెద్దవారు చాలామంది చెప్తూ ఉంటారు. అయితే తన జీవితంలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ప్రాబ్లమ్స్, పిల్లల చదువులు, కుటుంబ బరువు బాధ్యతలు ఎన్నో ఎన్నో మరెన్నెన్నో. కానీ వాళ్ళ నిత్య జీవితంలో తెలుసో తెలియకో ఏదన్నా అప్పు చేస్తే ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, అలాగే వాళ్ళు ఈఎంఐ కట్టలేని పరిస్థితి, అలాగే వాళ్ళు ఆ అప్పుకి వడ్డీ కట్టలేని పరిస్థితులు ఎన్నో ఉంటాయి. అయితే ఈ రాశి వారు, ఈ మకర రాశి వారు ఆడవారైనా సరే, మగవారైనా సరే, పెళ్ళి కాని పిల్లలైనా సరే, స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే మకర రాశిలో పుట్టిన వాళ్ళు అంటే వాళ్ళ జాతకరీత్యా date of birth, time of బర్త్ని బట్టి వచ్చిన నక్షత్రాన్ని బట్టి మకర రాశి ఉంటుంది. అలాగా కాకుండా వాళ్ళ జీవితంలో వాళ్ళ పేరు బలాన్ని బట్టి చూసేది ఇంకో రకంగా ఉంటుంది. జాతకాన్ని ప్రతి ఒక్కరికి రెండు రకాలుగా చూడొచ్చు. అది ఒకటి, ఫస్ట్ వాళ్ళు పుట్టిన బర్త్ టైం ఉంటే date of birth, time, year, place of birth అన్నీ ఉంటే అది పరిగణలోకి తీసుకొని వాళ్ళ జాతకాన్ని ఏ విధంగా ఉందో చూస్తారు. కొంతమంది పుట్టినప్పుడు వాళ్ళ time of birth, date of birth రాయినప్పుడు by mistake అప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. అది పెద్దవారు చదువుకున్న వాళ్ళు ఉంటే రాస్తారు, కొంతమంది మర్చిపోవచ్చు, కొంతమంది రాయొచ్చు, కొంతమంది రాయకపోవచ్చు. అలా రాయని వాళ్ళకి వాళ్ళ జాతకంలో వచ్చే మొదటి అక్షరాన్ని తీసుకొని మకర రాశిగా చూస్తారు. నాకు తెలిసినంత వరకు ఎలా చూసినా ఈక్వలే.
పిలిచే పేరు మామూలుగా కూడా చాలా వాల్యుబుల్. అంటే పేరుని బట్టే జీవితం ఆధారపడి ఉంటుంది. పేరులో చాలా పవర్ ఉంటుంది. అయితే మకర రాశి వారు ఎలా చూసినా పర్వాలేదు, కానీ వాళ్ళైతే నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ మీరు ఫాలో చేస్తే మీకున్న అప్పులు ఏవైనా సరే 100% తీరిపోతాయి. కానీ నేను చెప్పిన రెమెడీ చేస్తూ మీరు ఏం చేయాలి అని అంటే మీరు కూడా కష్టపడాలి. కష్టే ఫలి. ఏదో గురువుగారు చెప్పారని, మన జాతకం బాగుందని మనం ఏదో అపోహలో కాకుండా అదృష్టాన్నే నమ్ముకోకుండా ఫస్ట్ మనం కష్టాన్ని నమ్ముకోవాలి. కష్టే ఫలి. కష్టపడుతూ నేను చెప్పే ఈ రెమెడీ చేస్తే 100% మకర రాశి వారికి ఎలాంటి సమస్య, ఎలాంటి అప్పులు ఉన్నా అవన్నీ క్లియర్ అయిపోతాయి. అయితే ముఖ్యంగా మకర రాశి వారు ఏమి చేయాలి అని అంటే మీరు చేయవలసింది ఏంటంటే ఈ పూజ మీరు చేయవలసింది ఏ రోజైనా చేయొచ్చు, కానీ వారంలో 3 డేస్ చేయాలి. ఏ కంటిన్యూగా కావచ్చు, డే బై డే కావచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 వీక్కి అంటే ఒక వారం రోజుకి ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఎలా చేయొచ్చు. లేదు ఒక వారంలో సోమవారం, మంగళవారం, బుధవారం చేయొచ్చు. లేదు ఆది సోమ మంగళవారంలో చేయొచ్చు. లేదు శుక్రశని ఆది చేయొచ్చు. ఎలాగైనా చేయొచ్చు. మీరు కంటిన్యూగా చేయొచ్చు, డే బై డే చేయొచ్చు. 2 రోజులు చేసిన తర్వాత ఒక రోజు గ్యాప్ వచ్చాక మళ్ళీ చేయొచ్చు. ఎలాగైనా చేయండి. ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం లోపల అంటే వారంలో మీరు 3 రోజులు ఈ పూజ చెయ్యాలి. ఏ తిథి, ఏ నక్షత్రం, ఏ వారం అన్నది ఇంపార్టెంట్ కాదు మనకు. వారంలో 3 రోజులు నేను చెప్పే ఈ ఒక్క పూజా విధానం మకర రాశి వారు కానీ చేస్తే 100% మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అదేంటంటే ఇప్పుడు మనం ఆ పూజా విధానం ఏ విధంగా చేయాలో నేను మీకు చెప్తాను. ఈ మకర రాశి వారికి శని కర్మకారకం. అంటే వీళ్ళు జీవితంలో చాలా కష్టపడతారు, చాలా నమ్మకంగా ఉంటారు. వీళ్ళ రాశి వారికి శని కర్మకారకం కాబట్టి ఎక్కువగా కష్టాలు పరీక్షిస్తాడు, కానీ జీవితాన్ని మాత్రం ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారు. అలాగే ఈ మకర రాశి వారికి ఉండే నక్షత్రాలు ధనిష్ట 1, 2 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు. ఈ నక్షత్రాలు మకర రాశి వారికి వర్తిస్తాయి. అయితే మకర రాశిలో ఉన్నవారు వాళ్ళ జీవితంలో, వాళ్ళ నిత్య జీవితంలో ఏదన్నా తెలుసో తెలియకో, అవసర నిమిత్తము, ఇబ్బందులకో, సమస్యలకో అప్పు అయితే నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే 100% మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మీరేం చేయాలి అని అంటే మీరు నేను చెప్పినట్టు ఆదివారం నుంచి శనివారం రోజు వరకు మీరు ఏ రోజైనా చేయొచ్చు, కానీ వారంలో 3 రోజులు చేయాలి. అది ఎలా చేయాలి అంటే పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించాలి. ఈ పూజ చేయాలంటే తలస్నానం చేసిన తర్వాత మీరు బ్లాక్ డ్రెస్ కాకుండా మిగతా ఏ డ్రెస్ అన్నా ధరించుకోవచ్చు, అది మీ ఇష్టం. అయితే ఈ పూజ టైమింగ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు అంటే పొద్దున్నే 6 గంటల నుంచి అంటే 10 గంటల 45 నిమిషాల లోపల చేయాలి. ఈ టైంలో చేస్తే మంచిది. దానికి సంబంధించింది మనకి ఏం కావాలంటే 3 తమలపాకులు, 3 లవంగాలు, 3 ఇలాచీలు అంటే 3 యాలకులు, ఒక పెసర గింజంత పచ్చకర్పూరం. ఈ ఐటమ్స్ ఆ పూజకి సంబంధించింది కావాలా, అంతే. ఇందులో ఇంకా ఏది మిక్స్ చేయకూడదు. తేనె కానీ స్వీట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం పెట్టకూడదు. మనకు కావాల్సింది 3 తమలపాకులు, 3 ఇలాచీలు, 3 లవంగాలు, పెసరగింజంత పచ్చకర్పూరం. మీ పూజా మందిరంలో పూజ అంతా అయిపోయిన తరువాత మీరు ఇవి ఏర్పాటు చేసుకున్న 3 తమలపాకులు, 3 లవంగాలు, 3 యాలకులు, పెసరగింజంత పచ్చకర్పూరం ఇవి అన్నీ కలిపి తమలపాకులో పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత మీరు ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి అప్పు ఇవ్వాలి అనుకోండి, ఆ రోజు అతని పేరు మీ మనసులో అనుకొని, వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి కాకుండా ఒక బజాజ్ ఫైనాన్సే తీసుకున్నారు. ఆ బజాజ్ ఫైనాన్స్ అప్పు నాకు త్వరగా క్లియర్ అయిపోవాలి, ఈఎంఐలు కాకుండా ఒక్కసారిగా లోన్ నేను క్లోజ్ చేసుకోవాలి అని కూడా అనుకోవచ్చు. అది ఇంటి ఈఎంఐ కావచ్చు, బైక్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, ఎవరిదైనా కావచ్చు. అలా మీరు 3 తమలపాకులు, 3 యాలకులు, 3 లవంగాలు, పెసరగింజంత పచ్చకర్పూరం అంతా మీరు మనకు ఒక పాన్ లాగా చుట్టి ఎవరి పేరు మీద అయితే మీరు అప్పు ఇయ్యాలనుకుంటున్నారో ఆ పేరు మీ మనసులో తలుచుకొని ఈ అప్పు త్వరగా క్లియర్ అయిపోవాలని చెప్పని ఆ మీ చేతిలో ఉన్న ఆ తాంబూలాన్ని మీరు నోట్లో పెట్టుకొని నెమ్మదిగా నమిలి ఏ కొద్దిగా కూడా ఉమ్మి బయట ఉయ్యరాదు. మీరు ఆ పాన్ మొత్తం నమిలి మీరు మింగేసేయాలి. మీరు అలా ఈ వారంలో ఒకరి పేరు చదివి ఒకరోజు పూజ అయిన తర్వాత ఒక తాంబూలం మీరు తిన్న తర్వాత మీరు ఆడించి పక్క రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, లేదు వరుసగా 3 రోజులు కావచ్చు, కానీ వారంలో 3 రోజులు మాత్రమే ఇది చెయ్యాలి. అంటే 3 కన్నా ఎక్కువ చేయకూడదు. లేదు వారంలో ఒకరికన్నా చేసుకోవచ్చు, మినిమం వారంలో ముగ్గురికి చేసుకోవచ్చు. అంటే ముగ్గురు కన్నా ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉన్నా పర్వాలేదు, ఏ రోజైనా చేసుకోవచ్చు. దీనికి నియమాలంటూ ఏమీ లేవు. మీరు ఏ విధంగా ఆ తాంబూలాన్ని నమిలి మీరు మింగేశారో మీ వైపు ఆ అప్పు మీరు ఏదైతే ఉందో 100% ఆ అప్పు కూడా అలాగే మాయమైపోతుంది. మీరు నోట్లో పెట్టుకున్న తాంబూలం ఏ విధంగా భుజిస్తారో ఆ అప్పు కూడా అలాగే కరిగిపోతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఇది ఎవరైనా చేయొచ్చు, ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇలా వారంలో 3 రోజులు ఈ మకర రాశి వారు చేస్తే వాళ్ళకు ఉన్న అప్పు హరింపబడుతుంది. ఇది ఈ రాశి వాళ్ళు మాత్రమే చేయాలి. మిగతా ఏ రాశి వారు చేసినా ఈ పరిహారం వాళ్ళకి వర్తించదు. ఇది వాళ్ళ జాతకరీత్యా ఆ రాశి ఫలాన్ని బట్టి, ఆ నక్షత్ర బలాన్ని బట్టి వాళ్ళు ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని చూసి పరిహార శాస్త్రంలో మీకు చెప్పబడింది. ఇది కేవలం మకర రాశి వారికి తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు చేసినా వర్తించదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో తన భర్తది మకర రాశి, ఆయన చాలా బిజీగా ఉంటారు డ్యూటీలో, ఆయనకి ఆయన జీవితంలో ఏదో సహజ సాధారణంగా కొన్ని అప్పులు ఉంటాయి, అవి తీర్చాలి అంటే ఆయనకంత టైం ఉండట్లేదు. అప్పుడు ఆయన ప్లేస్లో తన భార్య చేయొచ్చు, తప్పు లేదు, భార్యాభర్త ఒకటే. ఒకవేళ ఎగ్జాంపుల్ ఆ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ కొడుకుది మకర రాశి ఉంది, లేదు ఆమె కూతురిది మకర రాశి ఉంది, వాళ్ళకు కొన్ని అప్పులు ఏదో ఉన్నాయి, తీరిపోవాలంటే తల్లిదండ్రులు చేయొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. అలాగా కాకుండా పెళ్ళైన తర్వాత భర్త కోసం భార్య చేయొచ్చు, భార్య కోసం భర్త చేయొచ్చు. ఈ మకర రాశి వారు ఈ విధంగా చేస్తే వాళ్ళకున్న అప్పు 100% క్లియర్ అయిపోతుంది. ఈ ఒక చిన్నపాటి పరిహారం చేసి మీ జీవితంలో ఎలాంటి అప్పు లేకుండా ప్రశాంతంగా బ్రతకడానికి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కృష్ణ.